హలో అందరికీ, ఈరోజు నేను పప్పు ఆనపకాయ చూపించబోతున్నాను. కమ్మగా సింపుల్గా పప్పు ఆనపకాయ ఎలా తయారు చేసుకోవాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూపిస్తాను. ఈ విధంగా పప్పు చేశారంటే చాలా బాగుంటుందన్నమాట. సో ముందుగా పప్పుని ఒక గ్లాస్ తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని వాటర్ ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఈ విధంగా నానబెట్టి ఉంచుకోవాలి, కొంచెం పసుపు వేసుకుని. తర్వాత ఆనపకాయల్ని పైన చెక్కేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి ఈ విధంగా. తర్వాత పచ్చిమిర్చి నాలుగు, కల్లుప్పు, కారము, ఆయిల్, పసుపు, చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూడండి. ముందుగా కుక్కర్లో మనం ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి పప్పులోని. అలాగే పచ్చిమిర్చి, కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని టూ విజిల్స్ రానివ్వాలి. ఉప్పు ముందుగా వేస్తే చింతపండుని ఆనపకాయ ముక్క పప్పు ఉడకదనమాట. సో కుక్కర్ పెట్టేసుకొని టూ విజిల్స్ రానివ్వాలి. కల్లుప్పు, చింతపండు తర్వాత మనం వేసుకోవాలన్నమాట. చూద్దాం, టూ విజిల్స్ తర్వాత కుక్కరు మొత్తం విజిల్ అంతా ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కరు మూత తీసుకోవాలి. చూడండి, మనకి పప్పు అలాగే ఆనపకాయ కూడా బాగా ఉడికిందనమాట. అలాగే పోపు కోసం నేను ఇక్కడ రెడీగా కరివేపాకు, పోపు దినుసులు రెడీ పెట్టుకున్నాను. చింతపండు కూడా గుజ్జు తీసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో కల్లుప్పు వేసుకుని పప్పు గుత్తితోటి దంచుకోవాలి. మొత్తం ఉప్పు, పప్పు, ఆనపకాయ అంతా కలిసేటట్టు ఈ విధంగా తిప్పుకొని తర్వాత ఇందులో మనం చింతపండు రసాన్ని వేసుకోవాలి. తర్వాత కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. ఈ పప్పుకి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులో పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఇందులో నేను ఇందులో నేను వెల్లుల్లిపాయ వేయట్లేదు. సో మీరైతే వెల్లుల్లిపాయ వేసుకోండి. నేను కార్తీక మాసం గురించి వెల్లుల్లిపాయ వేయలేదు. పోపులు వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసాను. సో ఈ పోపు వేగిపోయిన తర్వాత మనం ఇందులో పప్పు వేసేసుకోవడమే.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ కమ్మనైన పప్పు ఆనపకాయ రెసిపీ రెడీ అయిపోయింది. చాలా కమ్మగా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.